అని అంటే నేను ఒకసారి ఎవరో అడిగారు నన్ను, ఇది మరగే మనం గెలిపించిన ఎంపీలందరూ ఎమ్మెల్యేలందరూ నూటికి నూరు మంది బీజేపీ వాళ్ళకే ఓట్లేశారు రాష్ట్రపతి ఎన్నికల్లోనూ అట్లాంటి సందర్భాల్లో, బీ ఉపరాష్ట్రపతి మొత్తం నూటికి నూరు శాతం బీజేపీ అధికారంలో ఉన్న ఉత్తరప్రదేశ్లో బళ్ళ, మధ్యప్రదేశ్లో బళ్ళ, గుజరాత్లో కూడా బళ్ళ, కానీ ఒక్క సీటు కూడా లేని ఆంధ్రప్రదేశ్లో పడింది నూటికి నూరు. అంటే వీళ్ళు వాళ్ళందరూ తొత్తులుగా ఉంటే వీళ్ళు బడి తొత్తులుగా ఉన్నారు కేంద్రంలో ప్రభుత్వానికి. అట్లాంటి అట్లాంటి బడి తొత్తులు రెండు రెండు బడి తొత్తు పాలకులు ఇక్కడ ప్రధ అది అధికార పక్షం ప్రతిపక్షం ఉన్నాయి. వీళ్ళని ఆ బీజేపీతో అంటకాగేటటువంటి వాళ్ళని ఓడించడం అనేది ఈ రోజున ఇవాళ చారిత్రకమైనటువంటి అవసరం. ఆ రకంగా వాళ్ళు ఓడించే పద్ధతిని ఆలోచించమని మీ అందరి దృష్టికి తీసుకొస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.